హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేంటి అన్నా చెల్లెళ్ళ బంధాన్ని తెలిపే రక్షాబంధన్ వెళ్ళి ఐదు రోజులైనా ఆలస్యంగా ఇప్పుడు పెడుతున్నాను వీడియో అనుకుంటున్నారండి. ఈ ఐదు రోజులకి అలసిపోయేంత పనిపడి అందులోనూ ఫోన్లోనండి స్టోరేజ్ కూడా ఎక్కువైపోయిందండి. పాత వీడియోలన్నీ కూడా కొద్ది కొద్దిగా మీకు అప్లోడ్ చేసేసిన తర్వాత అసలు వీడియోకి వచ్చానన్నమాట. ఇదైతేనండి మా చెల్లిగారి పాప వచ్చి మా పిల్లలకి రాఖీ కడుతుందండి. నాకేమో అన్నదమ్ములు లేరాయే, మా పిల్లలకేమో చెల్లెళ్ళు లేరండి, అక్క చెల్లెళ్ళు. ఇంకా మా చెల్లిగారి పిల్లలైతే వాళ్ళకైతే రాఖీ కడుతూ ఉంటారన్నమాట. ప్రతి సంవ ప్రతి సంవత్సరం కూడా మా చెల్లిగారి పాప హన్సీ అయితే వీళ్ళిద్దరికీ రాఖీ కట్టేదండి. ఈ సంవత్సరం దానికి రావడం కుదరలేదన్నమాట. ఇది మా పెద్ద చెల్లిగారి పాప అన్నమాట. పెద్దమ్మ తమ్ముళ్ళిద్దరికీ రాఖీ కడతాను తీసుకురావే అంటే, రామ్మ మా ఇల్లు చూడలేదు కదా, సరదాగా అక్కడ ఉందు కానీ మా ఇంటికి వచ్చి రాఖీ కట్టని చెప్పేసి పిలిచానండి. మరి వచ్చిందన్నమాట. చెల్లెళ్ళ పిల్లలా మన పిల్లలా అని కాదు కదండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, అది చాలదా మనకి. మరి చిన్నప్పుడు వాళ్ళ చెల్లి రాఖీ కడుతుంటే మా సిద్ధుకి నేను చెప్పానండి, రే రాఖీ ఎందుకు కడతారో తెలుసా అని. రక్షగా రా, నువ్వు చెల్లికి రక్షగా ఉండాలని, రక్షగా ఉన్నందుకు thanks చెప్తూ రాఖీ కడతారా అని చెప్పేసి అన్నానండి. అది ఇప్పటికీ గుర్తుంచుకున్నాడండోయ్. అడిగాను, ఏంట్రా చిన్న సిద్ధు చిన్న రాఖీ కడుతుంది కదా అక్క, ఎందుకు కడుతున్నట్టు మీకు రాఖీ అంటే, అక్క చెల్లెళ్ళకి మనం రక్షగా ఉండాలి అనే సూచికగా ఈ రాఖీ కడతారమ్మా అని చెప్పాడండి. బాగానే గుర్తుంచుకున్నాడండి. ఎప్పుడో బాగా మా చెల్లిగారు అమ్మాయి బాగా చిన్నపిల్లగా ఉన్నప్పుడు అది కడుతుంటే చెప్పానన్నమాట. మా చెల్లిగారి పాప పుట్టక ముందు నుంచి కూడానండి, మా అమ్మ చేత కానీ నేను కానీ మా అమ్మమ్మ చేత కానీ మా సిద్ధుకైతే నేను రాఖీ కట్టించేదాన్నండి. ఎందుకో తెలియదు అలా కట్టాలనిపించేదండి రాఖీ వాడికైతేనే. కంపల్సరీగా రాఖీ పండగ అయితే వాళ్ళ చెల్లి పుట్టక ముందు అయితే నేను కట్టేదాన్ని, లేదా అమ్మ కట్టేది. మా అమ్మమ్మ ఆ టైంకి ఉంటే కనుక మా ఇంటి దగ్గర మా అమ్మమ్మ కట్టేదన్నమాట. ఇలా సెలబ్రేషన్ అయితే కంపల్సరీగా చేసుకునేవాళ్ళం. చుట్టూ ఉన్న సామాన్లు పట్టించుకోకండి, ఎందుకంటే మాది చిన్న స్మాల్ బిజినెస్ అండి. మసాలా సామాన్లు అవిని అవైతే సామాన్లు సర్దుకున్నా అలానే ఉంటాయి, ఎందుకంటే డైలీ ప్యాకింగ్ చేసుకునే పని ఉంటుంది కదా, అవి అక్కడే ఉంటాయండి. మళ్ళీ తీసి పెట్టినా మళ్ళీ అక్కడే పెట్టాలి, అందుకన్నమాట అవేం పట్టించుకోకండి. నెక్స్ట్ ఇదిగోండి హారతి ఇస్తుందన్నమాట. ఆడపిల్లలకి అన్నదమ్ములు లేనప్పుడు, మగపిల్లలకి అక్కా చెల్లెలు లేనప్పుడు ఆ లోటు ఎవరూ తీర్చలేనిదండి.
ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఆనందమే వేరు. అది వచ్చి ఉన్నది ఒకరోజే అయినా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా చెల్లిగారి పాప వచ్చినప్పుడు కూడా సేమ్ అలానే అనిపిస్తుందండి. మా హన్సి వచ్చినప్పుడు అది వచ్చిందనుకోండి అస్సలు ఎంత అల్లరి చేస్తారనుకుంటున్నారో. వీళ్ళిద్దరూ అల్లరే అనుకోండి, అది వచ్చిందంటే బీభత్సమైన అల్లరి అన్నమాట. వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారా, కానీ బయట వాళ్ళు వచ్చి మాత్రం ఏమైనా అంటే అసలు ఒప్పుకోరండి ఎవరిని ఏమన్నా కానీ, వాళ్ళ ముగ్గురు కూడాని. మరైతే ఇలా సరదాగా సందడిగా చక్కగా రాఖీ పండుగ అయితే జరిపేసుకున్నామండి. మరి ఇంతవరకు చూసారంటే మనసుకు నచ్చేసే ఉంటుందండి వీడియో. నచ్చితే లైక్ వేసుకోండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన లక్ష్మీదేవి వ్లాగ్స్కి విచ్చేసి సరదాగా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ వేసుకుంటారని నమ్ముతున్నాను.